ఆ తల్లి వచ్చి విజిటింగ్ అవర్స్లో కన్నీళ్లు గారుస్తూ ప్రార్థనా సహాయం కోరుతుంది. అయ్యా, నా భర్త కోసం ప్రార్థన చేయి. దేనికోసం? హార్ట్ అటాక్ వచ్చింది అయ్యా, ప్రాణాపాయ స్థితిలో ఉన్నారు. డాక్టర్లు వాళ్ళు ప్రయత్నం చేస్తున్నారు కానీ ఖచ్చితంగా చెప్పట్లేదు. నా భర్త కోసం ప్రార్థన చేయ్యా. అడిగాను, మీ భర్తకి హార్ట్ అటాక్ ఎందుకు వచ్చిందమ్మా? రాలేదయ్యా. మరి నా కూతురు తీసుకొచ్చింది. అదేంటమ్మా, ఎవరినో ప్రేమించిందంట, వాడినే పెళ్లి చేసుకుంటానంది. ఎంత నచ్చ చెప్పినా సరే వెళ్ళా. నా భర్త నిద్రపోతూ ఉన్నాడు, నేను నా కూతురుతో సముదాయించే ప్రయత్నం చేస్తున్నాను, కాస్త అర్థం చేసుకోవే. నాన్న నిన్ను ప్రాణంగా ప్రేమించాడు, ఏ లోటు లేకుండా నిన్ను ప్రేమించి చదివించాడు. ఇప్పుడు నాన్నకు కూడా ఒక మాట చెప్పకుండా ఆ అబ్బాయిని పెళ్లి చేసుకుంటాను ఇష్టానుసారంగా మాట్లాడితే నాన్న గుండె ఆగిపోతే నా కూతురు ఏముందో తెలుసాయా? ఏదో ఒక రోజు ఆగిపోవలసిన గుండె కదమ్మా, కాస్త ముందు ఆగిపోతే ఏమిటంటే నష్టం. ఆ గుండె కోసం నా గుండెని పగల కొట్టుకోవాలా నేను? నా భర్త ఎప్పుడు లేచాడో నాకు తెలియదు. తలుపు చాటు ఉంటూ వినేశాడయ్యా. కన్న కూతురే ఆ మాట అనేసరికి తట్టుకోలేకపోయాడయ్యా. ఆ గుండె తట్టుకోలేకపోయింది, ఆల్మోస్ట్ ఆగిపోయింది. తమ్ముళ్ళు చెల్లెళ్ళు, కని పెంచి పెద్ద చేసినటువంటి వారిని గుండెల్లో పెట్టుకోవాల్సిన నువ్వు వారికి గుండెపోటు తెచ్చే పరిస్థితి ఏ రోజు కూడా రానివ్వకు. కన్న రుణం తీర్చుకోవాలే కానీ నీ కళ్ళ ముందే వారిని కాటికి పంపించే ప్రయత్నం చేయమాకు. అలా ఒకవేళ నువ్వు చేసే వ్యక్తిగా తయారైనట్లయితే వినో, రేపొద్దు నీకు కొడుకు పుడతాడు, కూతురు పుడుతుంది. వాళ్ళు అంతకంటే ముందే నిన్ను పంపించేస్తారు. ఆ రోజు రాకుండా ఉండాలంటే ఈరోజు అమ్మకు నాన్నకు ఇవ్వాల్సినటువంటి విలువ ఇవ్వు. గుండెల్లో వారు నిన్ను పెట్టుకొని పెంచారు, పోషించారు. నీ గుండెల్లో పెట్టుకొని వారిని చూసుకోలేకపోయినా వారి గుండెను మాత్రం ఆపే ప్రయత్నం చేయమాకు.